అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చిన ఒక స్త్రీ కోసం వేరే వాళ్ళతో గొడవల్లో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా ఆ గొడవ చాలా పెద్దగా అవడంతో గొడవ ముగించడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మీకు దెబ్బలు కూడా తగలవచ్చును. ఈరోజు కోరికలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ప్రభుత్వ పథకాల్లో పెట్టుబడులు పెట్టడం మంచి జరుగుతుంది. ఈరోజు మరి ప్రజలకు మరియు పురోగమించడం జరుగుతుంది. పురోగతి మార్గంలో ముందుకు సాగుతారు. సామాజిక రంగంలో పనిచేసే వ్యక్తులు వారి రచనల నుండి కొత్త గుర్తింపును పొందుతారు. మీ స్థానం మరియు ప్రతిష్ట పెరుగుతున్నట్లు మీకు కనిపిస్తుంది. మీరు మీ పని గురించి జాగ్రత్తగా ఉండాలి. మీ లావాదేవీలు ఏవైనా ఎక్కువసేపు కొనసాగుతూ ఉంటే అవి కూడా ఈరోజు దూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మీరు మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. మరియు వారి నుండి మంచి మరి ఆశీర్వాదం వల్ల మీకు మంచి జరుగుతుంది. కొత్త ఉద్యోగం పొందే అవకాశాలు కూడా వస్తాయి. వ్యాపార విషయాలను అపరిచితులకు బహిర్గతం చేయకూడదు. మీరు వ్యాపారం పని గురించి ఒకరి నుండి డబ్బు తీసుకోవాలని అనుకుంటే మీరు చాలా తేలికగా తీసుకోవచ్చు. మీరు ఎక్కువసేపు ఇరుక్కుపోతే ఒక విషయంలో అది పూర్తయ్యే అవకాశం కూడా ఉంది. మీరు పరిధిలో మరియు ఫీల్డ్లో ఎటువంటి పోరాటంలో కూడా పాల్గొనకూడదు. ఈరోజు మరి సరదాగా ఉండే రోజు కాదు కాబట్టి ఒకరి నుండి ఒకరికి మంచి స్నేహం అనేది పెంపొందుతుంది. ఏదైనా సలహా ఎవరి నుండి అయినా తీసుకుంటే మీకు ఈరోజు అది హానికరం. మీ యొక్క పాత తప్పు ఏదైనా ఈ రంగంలో అధికారుల ముందు రావచ్చు. ఇది మిమ్మల్ని బాధ పెట్టే అవకాశం కూడా ఉంది. మీరు ఎవరికైనా సరే వాగ్దానం చేసి ఉంటే మీరు దాని సమయానికి పూర్తి చేస్తారు. మీరు మీ కుటుంబ సభ్యుల కోసం కూడా సమయం తీసుకుంటారు. కొంత చర్చలో చిక్కుకున్నందున మనసు కలత చెందుతుంది. ఈరోజు క్షేత్రంలో మంచిగా ఉంటారు. మీ హక్కులు పెరుగుతాయి. సహచరుల్లో కొందరు మీ ప్రమోషన్పై కోపం తెచ్చుకోవచ్చు. ఈరోజు తల్లిదండ్రులకు సేవ చేయడం వల్ల మీకు చాలా మేలు కలుగుతుంది. పుణ్యంతో పాటు మీకు వారి యొక్క ఆశీస్సుల వల్ల మంచి పురోగతి సాధ్యమవుతుంది. ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. లక్కీ సంఖ్య 63, లక్కీ కలర్ గోధుమ. పరిహారంలో ఈరోజు శివయ్యకు చందనం సమర్పించండి, పూజలు చేయండి, దాన ధర్మాలు చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.